Hi friends, good morning, welcome to my channel. ఈరోజైతే మాకు ఇక్కడ వర్షం పడుతుంది. ఈ వర్షానికి చల్లగా ఉండి నిద్ర కూడా లేవాలనిపించలేదు అసలు. ఈ బట్టలన్నీ చూశారు కదా, గజిబిజిగా ఉన్నాయి. ఈరోజు ఇవన్నీ సర్దేద్దాము. ఇవన్నీ ఎన్ని బట్టలు ఉంటాయి. ఇప్పుడు మనము ఈ బట్టలన్నీ మడతలేస్తా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. వీళ్ళు స్కూల్కి వెళ్తున్నారు కదా, ఇద్దరు యూనిఫామ్స్ ఉన్నప్పుడు పిల్లలకి బట్టలు ఎక్కువ తీసుకోకూడదు. మా వాళ్ళు ప్రతి పండక్కి తీసుకొస్తారు, ఎందుకు అనవసరంగా తీసుకురావడం. వాళ్ళకి అన్ని రోజులు యూనిఫామ్నే ఉండిద్ది, ఎక్కువ రోజులు ఒక్కరోజు ఉండిద్ది. ఇప్పుడు గీతు వాళ్ళకైతే సివిల్ డ్రెస్ ఒక్కరోజు, ఫ్రైడే ఒక్కరోజు. ఆ ఒక్క రోజుకి ఇన్ని బట్టలు అసలు. అప్పుడు కూడా మామూలుగా నార్మల్ వేసుకుని వెళ్ళరు. ఫ్రైడే రోజు అయితే తలస్నానం చేసి, ఇంతకుముందు ఇప్పుడు చల్లగా ఉండేసరికి చేయటం లేదు, కానీ కొత్త బట్టలు కావాలంటారు. నార్మల్గా క్యాజువల్గా ఇంటి దగ్గర వేసుకునే డ్రెస్సులు వేయరు. నైట్ ఏమో నైట్ డ్రెస్సులు, నిద్ర లేవగానే ఇంకా యూనిఫామ్ వేసుకొని వెళ్ళడం సరిపోయిద్ది. మా ఆయన ఏదో తెస్తాడు, ఏం బట్టలో ఏంటియో కానీ. ఇది రిషిది అనమాట, రిషి ప్యాంటు. గీత అడిగితే తీసుకొని వస్తాడు. నేను వద్దమ్మాయి అని చెప్పినా వినరు వాళ్ళు. చెప్తే విననప్పుడు అలా వదిలేయడమే, చూస్తూ ఉండడమే. మనం ఏమి చేయలేము వాళ్ళని. వాళ్ళ పిల్లలు కదా అడుగుతారు. గీతు అడిగితే, గీతు అడిగినా రిషి అడిగినా వద్దని చెప్పడు. డబ్బులు ఉన్నా లేకపోయినా కూతుళ్ళు అడిగితే తీసుకురావాల్సిందే. అవే పిచ్చి ప్రేమలంటే పిల్లల మీద. ఎవరైనా అంతేనేమోలే, అమ్మలే వద్దంటారు, డాడీలు అందరూ తీసుకొస్తారు. అమ్మలు అన్నిటికీ వద్దని అంటారు, అందుకని చెప్పేసి వాళ్ళు అలాగే అంటారులే అని అనుకుంటారు. ఈ డ్రెస్సు గీతుది 4th బర్త్డేకి మేము అప్పుడు బెంగళూరులో ఉన్నాము, అప్పుడు తీసుకున్నాను. అక్కడ నాకు షాపులు ఏమీ తెలియదు, క్యాజువల్గా రోడ్డు అమ్మట నడిచి వెళ్తా నేను గీతు వెళ్ళి, అమ్మాయి సైజు కావాలి కదా అందుకని చెప్పేసి వెళ్ళి తీసుకున్నాము. వాళ్ళ నాన్నకి చెప్తే వద్దు అని అంటాడు ప్రతిదీ కూడా. అందుకని చెప్పేసి మేము ఏం చేసినా చెప్పకుండా చేయడమే, చేశాక చెప్తాము. ఏం చెప్పినా వద్దని అంటాడు, అది అలవాటు అయిపోయింది మాకు. మేము కూడా చేశాక చెప్తాము.
అందుకని డ్రెస్ తీసుకున్నాక డ్రెస్ తీసుకున్నాను అని చెప్పాను. చెప్పకుండా ఉన్నాను, కాకపోతే చేశాక చెప్తాను. నువ్వు తీసుకుంటావే నాకు తెలుసు అని అన్నాడు. గీతు వాళ్ళ విషయంలో మాత్రం బర్త్డేకి మాత్రం ఎవరు వద్దన్నా కానీ చేయాల్సిందే, ఏవైనా కానీ చేయాలనిపించినప్పుడు బట్టలు మాత్రం బర్త్డేకి మాత్రం తీసుకోవాలంట నేనైతే. ఆయనేమో సంక్రాంతికి, దసరాకి, ఉగాదికి అని చెప్పేసి ప్రతి దానికి తీసుకొని వస్తాడు. నాకు మాత్రం బర్త్డేకి తీసుకురావడమే ఇష్టం, రిషికైనా గీతుకైనా కానీ. అది సంగతి. ఇది కూడా ఎల్లోవి ఉన్నాయి కదా డీపీకి, అవి రెండు ఒక దసరాకి వాళ్ళ నాన్నే తీసుకొచ్చాడు. ఇవి అప్పుడు తీసుకురావడం ఇంకా మామూలుగా పండగలు సంక్రాంతి ఒక్కటైతే సరే కానీ ఇంకా ప్రతి దానికి తీసుకురావడం నాకు ఇష్టం ఉండదు, కానీ తెస్తాడు. ఇది రిషికి అక్షరాభ్యాసం అప్పుడు తీసుకున్నది. అసలు క్వాలిటీనే మంచిది కాదు. ఇది చూడండి అసలుకి ఎలా కనిపిస్తుందో, క్వాలిటీనే మంచిది కాదు, ఏదో చీప్ క్వాలిటీ వేశారు. ఎలా కనిపిస్తుందో బాడీకి. ఒక్క నిమిషం, మీకు బెంగళూరులో కూడా రిషికి ఇలాంటిది తీసుకున్నాను నేను, అది చూపిస్తాను. ఇది అన్నమాట. ఇది బాగుండిద్ది క్లాత్ కూడా. ఇది రిషి బర్త్డేకి తీసుకున్నాము. అసలు లైనింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో, కాటన్ వేసాడు. ఇది ఎంత బాగుండిద్దో. అప్పుడు అయితే ఇది వైజాగ్లో ఉన్నప్పుడు మేము తీసుకుంది. నేనైతే వెళ్ళలేదు, నేను బెంగళూరులో తీసుకున్న దానిలాగే ఉండిద్ది కావాలని బయటికి వెళ్తేను తీసుకురమ్మని చెప్పాను. అప్పుడు వర్షం పడ్డమో ఏదో సంథింగ్ అయితే ఆయన కాలేజీ నుండి డైరెక్ట్గా వెళ్ళాడు, నేను వెళ్ళలేదు. ఫోటో పెట్టాడు, ఫోటో పెడితేనే బాగుందని చెప్పేసి తీసుకోమని చెప్పాను. ఇంటికి వచ్చాక చూస్తే అసలు ఈ లైనింగ్ ఎంత చీప్ క్వాలిటీనో అసలుకి. ఇది చూడండి ఎలా ఉందండి, పైన బాడీకి వేసింది కింద వేసాడు. కాకపోతే దీనికేమో మిడ్డీ లాగా థ్రెడ్ ఇచ్చాడు అనమాట. మనం పావడాలు కట్టుకుంటాం కదా అలాగ థ్రెడ్ ఇచ్చాడు. ఇది అయితే 1200 అయింది అప్పుడు, ఇదేమో 1000 950 అంతే. ఆ 300కి అలాగ చేసి ఇచ్చాడు. మళ్ళీ బ్లౌజ్ బాగానే ఉంది, బ్లౌజ్ బాగానే ఉంది, కానీ పావడా ఒక్కటే మరి చీప్ క్వాలిటీకి ఇచ్చాడు. ఈ రెండిటికి తేడా చూడండి అసలుకి.
ఇది ఏపీది, ఇది కర్ణాటకది. ఏపీలో చీప్ క్వాలిటీ వాడతారనమాట. బ్లౌజ్ కూడా ఇది బాగా వచ్చింది. ఈ కలర్ చూస్తే నాకు అప్పుడేంటో అదోలా అనిపించింది, కానీ వేస్తే రిషికి బాగుంది ఇదైతే. ఇప్పుడు తగ్గించింది, కానీ ఇంతకు ముందు అయితే ఇంటి దగ్గర ఉన్నప్పుడు తలస్నానం అయితే చేయించినప్పుడు ఎక్కువ ఇదే వేసుకునేది రిషి. ఇదే కావాలి మమ్మీ అనేది. రిషులు పర్లే, చెప్పిన మాట వింటుంది ఇప్పుడు ఈ మధ్య కొంచెం. కాకపోతే స్కూల్కి వెళ్ళేటప్పుడే అసలుకి మనం అన్నీ సర్దుతాము, అన్నీ తీస్తూ ఉంటుంది అమ్మాయి. అలాగ తీయడం వల్ల ఇంకొంచెం లేట్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇలాగ రెడీ అయింది ఫ్రెండ్స్. ఇవన్నీ రిషివి, ఇవేమో గీతు బట్టలు, కిందేమో నైట్ డ్రెస్సులు. ఇవేమో రిషివి, ఇవేమో గీతువి. ఇంకా బొట్టు అవి ఉన్నాయి దీంట్లో కొంచెం. ఇంకా ఇలా రెడీ చేశాను ఫ్రెండ్స్. టైం అయితే చాలా అయింది వీటికి. ఇవన్నీ మడతలేసాక కొంచెం సేపు బ్రేక్ వచ్చిందనమాట. అంటే లంచ్ టైంకి బ్రేక్ వచ్చింది. ఇంకా అలాగా కొంచెం లేట్ అయింది. ఇప్పుడు టైం అయితే 4 అయ్యింది. ఇంకా కంప్లీట్ అయ్యింది ఓవరాల్గా. ఈ చెత్త అంతా తీసేయాలి ఇప్పుడు, చిమ్మేసేయాలి, ఇల్లంతా చిమ్మేసేయాలి. అన్నీ తీసి శుభ్రంగా కసువు ఊడ్చాలి.